Hello everyone, welcome to RFocus Media. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఏదైతే మాట ఇచ్చారో, రాష్ట్ర మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకుంటూ నిన్న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికైనా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు, అది నిన్న ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది ఏమనుకున్నారంటే ఏదో చెప్పిండో అది అవుతుందా అవుతుందా కాదా కాదులే, అది ఏదో ఎలక్షన్లో మస్తు చెప్తారు అయితే అన్నీ అయితే అయింది అని చెప్పి కాడికి చాలామంది అనుకున్నారు అది. బట్ వాళ్ళందరూ అనుకున్న ఆలోచనలన్నీ తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఏ ఏ బస్సులలో ప్రయాణం చేయొచ్చు, ఏ ఏ బస్సులో వెసులుబాటు ఉన్నది అనేది చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంది. ఒక్కసారి క్లిప్ యాడ్ చేస్తున్నా, క్లిప్ యాడ్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది అంటే ఏ ఏ బస్సులో చూడాలో. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి.
బిడ్డలకి ఇవ్వాలి, ఇచ్చి తీరుతానని ఆ రోజు చెప్పాను, మాట నిలబెట్టుకున్నామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express, వీటిలో ఏ బస్సు ఎక్కినా, ఎంత దూరం వెళ్ళినా, జిల్లాలు మారినా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
చూసారు కదా ఏ ఏ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు.
పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సుల్లో ఎనిమిది వేల
ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పకపోయినా సరే ప్రజలకు తెలుస్తుంది, బట్ చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇంకొంచెం యాక్టివ్గా అందరికీ అర్థమవుతుంది, ఇంకా దాని గురించి అనుమానాలు కూడా ఎవరికి ఉండవని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నిజంగా రాష్ట్ర సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల కోట్లు అయితే మాత్రం ఖర్చు అవుతుంది. దీనికి రెండు వేల కోట్లు కాదు మూడు వేల కోట్లు అయినా సరే కూడా మనం ఇచ్చిన మాట మీద నిలబడాలన్న ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ డిసిజన్ తీసుకొని ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎంత అంటే మహిళలందరూ ముఖ్యంగా మహిళలందరూ ఎంత ఆనందంగా ఉన్నారో, ఎంత ఆనందపడతారో రేపటి నుంచి వాళ్ళ కళల్లో చూసి ప్రభుత్వం కూడా అంతే ఆనందపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే మహిళలు కనుక ఇంట్లో ఈ ఇవి వెలుసుబాటు కనుకుంటే వాళ్ళ హస్బెండ్లకు కూడా ఇబ్బంది ఉండదు కదా. ఇప్పుడు చాలామంది ఆఫీసులో పోయేటోళ్ళు హస్బెండ్లు డ్రాప్ చేస్తారు, కాలేజ్ పిల్లల్ని పేరెంట్స్ డ్రాప్ చేస్తారు, ఈ ఇబ్బంది ఏముండదు. ఇంకా ఫ్రీ బస్ కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా పిల్లలు టైంకి పోతారు, టైంకి వస్తారు, జాబులు చేసే వాళ్ళకి బాగుంటుంది. ఏడికన్నా పోయి రావాలన్నా సరే కూడా ఈజీగా ఇంకా బస్సులో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్లో జిల్లా నుంచి జిల్లా కాకుండా ఎక్కడికైనా తిరగవచ్చు ఫ్రీగా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఇంకా ఎటువంటి డౌటు ఏ కన్ఫ్యూజన్ అయితే ఏం లేకుండా క్లారిటీ ఇచ్చేసారు. ఇట్లా ఇయడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బస్సులో జర్నీ చేసి మహిళలతోని వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. ఇట్లా చేయాలి, ఇంకా ఏమన్నా ఏ ఇంకా ఏం బాగా చేయొచ్చు అని చెప్పేసి, ఇంకా ఏమైనా పథకాలు కొత్త ఏమైనా ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పేసి బస్సులో లేడీస్తో మాట్లాడుకుంటూ కూడా ప్రయాణం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లాస్ట్ ఐదేళ్ళు ఏం కోల్పోయారు అనేది అయితే అర్థమవుతుంది. ఇవి కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే నాలుగు వేలు పింఛను కావచ్చు, అన్న క్యాంటీన్ కావచ్చు, మహిళలందరికీ ఐదు వందలకే గ్యాస్ కావచ్చు, ఇప్పుడు ఈ ఫ్రీ బస్ కావచ్చు, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఇంత తక్కువ టైంలో, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ టైంలోనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మనం అనుకున్నంత ఇదే లేదు, మనందరికీ తెలిసిందే. లా పోయిన గవర్నమెంట్ ఎంత అప్పులు పాలు చేసిందో రాష్ట్రాన్ని, అప్పులు తెప్పలు చేసి అట్లా నడి రోడ్డు మీద వదిలేసినట్టు వదిలేసారు రాష్ట్రాన్ని. దాన్ని చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా తీసుకొని ఎట్లన్నా సరే కూడా సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వచ్చిన ప్రతి రూపాయి, గవర్నమెంట్కి వచ్చిన ప్రతి రూపాయి ఖచ్చితంగా పేదవాడికే ఖర్చు పెట్టాలి, ప్రజలకే ఖర్చు పెట్టాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలన్న ఏకైక సంకల్పంతో పనిచేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానికి కాదు అనకుండా ఆ మంత్రివర్గం కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంతమంది చంద్రబాబు నాయుడు గారికి జై కొట్టడం, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంత ఆనందంగా ఉండడం, కూటమి ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది అని చెప్పి ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరికీ షాక్ ఇచ్చేటట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొని పోతుంది కూటమి ప్రభుత్వం. నిజంగా ఎంత ఎవరెవరైతే కళ్ళలో ఒత్తులు పెట్టుకొని చూసారో ఇవన్నీ ఇటువంటి పథకాలు ఏం ప్రజలకు రావద్దు, పెన్ పెన్షన్ పెరగొద్దు, అన్న క్యాంటీన్ ఓపెన్ కావద్దు, ఇట్లా ఫ్రీ బస్ ఉండొద్దు అని ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇట్లా కళ్ళలో ఒత్తులు పెట్టుకొని చేశారో ఇంకా పాపం వాళ్ళు బాధపడడం తప్ప చేసేది ఏం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ పథకం స్టార్ట్ అయిపోయింది. రేపటి నుంచి మహిళలందరూ ఆనందంగా పోతారు బస్సులో. ఆధార్ కార్డు తీసుకోవాలి, చూపించాలి, కూర్చోవాలి, అంతే. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కావాలని చెప్పేసి వాళ్ళు కొట్టుకున్నట్టు, వాళ్ళు తిట్టుకున్నట్టు ఏదో కొన్ని అయితే బయటకు వస్తాయి కొన్ని రోజులు. తెలంగాణలో కూడా ఫస్ట్ అట్లనే వస్తుండే. రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత కావాలని చెప్పి సీట్ల కోసం కొట్టుకున్నట్టు ఇవన్నీ కావాలని అప్పట్లో కొన్ని సృష్టించారు. ఇప్పుడైతే మరి అప్పుడైనా ఇప్పుడు ఇప్పుడు కూడా కావాలి కదా, మరి ఇప్పుడు ఎందుకైతే లేవు? సో ఒక మంచి జరుగుతున్నప్పుడు ఆ మంచిని చెడగొట్టడానికి కొన్ని చెడు కూడా జరుగుతాయి. అవి కూడా ప్రజలు గమనించి గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తే ఇంక ముందు ముందు మీకు ఇంకా మంచి వెసులుబాటు, ఇంకా బస్సులు పెంచడం, లే ఎక్కడెక్కడైతే ఇబ్బంది అవుతుందో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తే గవర్నమెంట్ ఇంకా మంచిగా సహాయం చేసి మంచిగా అభివృద్ధి చేస్తానని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. లోకేష్ గారు మహిళలకి ఈరోజు మా నిన్న లోకేష్ గారు మాట్లాడుకుంటా మహిళలకి ఎక్ వాళ్ళని గౌరవించేటట్టు వాళ్ళకున్న అభివృద్ధి పనులు కావచ్చు, వాళ్ళకి ఏవైతే సహాయం చేయగలమో గవర్ గవర్నమెంట్ నుంచి ఏవైతే సబ్సిడీ రూపంలో వేయగలమో అవన్నీ మహిళలకి ఇస్తామని చెప్పేసి మహిళలకి ముందడుగు వేసి మహిళలకు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు నారా లోకేష్ గారు. ఎందుకు అని చెప్పేసి అంటే నారా లోకేష్ గారు ఏదో ఒకటి ఇట్లా పథకం ఓపెన్ చేసి వెళ్ళిపోవచ్చు, బట్ మహిళలకి గట్టిగా ఉంటే ఇల్లు గట్టిగా ఉంటుంది, ఆ ఇంట్లో మంచిగా నడుస్తుంది, అంతా ఒక సిస్టమేటిక్ ఉంటుంది అని చెప్పేసి నమ్మిన వ్యక్తులు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే వీళ్ళు ఇంత పాలిటిక్స్లో ఇంత బిజీ ఉన్నా సరే కూడా ఇల్లు ఇంటిని వాళ్ళ ఇంటిని నడిపించేది మహిళలే కాబట్టి మహిళలకి ఇంకొంచెం అవకాశాలు మెరుగుపరిచి మహి మహిళలకి ఇంకొంచెం సబ్సిడీలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా కనుక ఏమైనా సపోర్ట్ చేస్తే ఇంకా చాలా కుటుంబాలు బాగుంటాయి అన్న నమ్మే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దానికోసమే ఈ డ్వాక్రా ఇవన్నీ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన తర్వాతనే అవి ఇప్పటికీ రన్ అవుతున్నాయి ఆంధ్ర తెలంగాణలో. చంద్రబాబు నాయుడు గారి ముందు ఆలోచన అట్లుంటుంది.
ఇప్పటికైనా సరే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరో చెప్పిన కల్లుబొల్లి మాటలకి నమ్మి ఉన్నదాన్ని ఖరాబ్ చేసుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని ఇంకొక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కనుక ఇట్లనే చూసుకుంటే మీకు ఇంకన్నీ మీ దగ్గరికి వచ్చి కూర్చుంటాయి అన్నీ. మీరు ఏ దానికోసం వెళ్ళే అవసరం లేదు. ఆల్రెడీ నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. మీరు ఇంట్లో కూర్చొని మెసేజ్ పెడితే మీ ఇంట్లోకే డాక్యుమెంట్స్ అన్నీ వస్తున్నాయి మీ ఫోన్లకు. అంటే అంత ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కామెంట్లు చేయడానికి ఏం లేవు. ఆ ఛాన్స్ కూడా ఇస్తలేరు. పవన్ కళ్యాణ్ గారు ఇస్తలేరు, చంద్రబాబు నాయుడు గారు ఇస్తలేరు, లోకేష్ గారు ఇస్తలేరు. వైజాగ్ ఇన్వెస్ట్మెంట్లు మామూలు పెద్ద పెద్ద కంపెనీలన్నీ వైజాగ్ వస్తున్నాయి. టీసీఎస్, కాగ్నిజెంటు, హెచ్సిఎల్, ఇవన్నీ పెద్ద గూగుల్ అన్నీ, అంటే ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్నీ ఐటీగా వైజాగ్ వస్తున్నాయి. సో ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతోని చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఓటేసిన ప్రజలకి ఏదో ఒకటి ఖచ్చితంగా నేను చేయాలి, నేను పదిహేను ఏళ్ళు ఉండాలి, రేపు పొద్దున నేను ఉన్నా లేకున్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణలో నా పేరు ఒకటి ఉండాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఎప్పుడైనా సరే ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం సక్సెస్ఫుల్గానే అయింది. ఇప్పుడు కూడా ఇంకా సక్సెస్ఫుల్ సీఎంగా నాలుగోసారి కూడా కంటిన్యూ అవుతారు. ఐదోసారి ఆరోసారి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా వెనకకు చూసుకునే అవసరం లేదు. ఒక తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వేరే రాష్ట్రాలతో పాటు ఈక్వల్గా ఉండే పవరు, ఆ సామర్థ్యం ఆంధ్రప్రదేశ్కి చంద్ర తీసుకొచ్చే ఏకైక సత్తా ఉన్న లీడర్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళని కాదని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కులం కోసమో లేకపోతే ఇంకా ఏదో దానికో వీళ్ళ ఓర్వలేనితనంతోనో కనుక ఇంకా వేరే పార్టీకి కనుక ఓటేస్తే ఏమవుతుందో లాస్ట్ ఐదేళ్ళు చూసిరు, ఇంకా నెక్స్ట్ ఐదేళ్ళు చూడాలి. మీకేం కాదు, మీరు పడితే కొంచెం ఇబ్బంది పడతారేమో, మీ పిల్లల జీవితాలు మాత్రం పోతాయి, దేనికి పనికిరాకుండా పోతాయి. చంద్రబాబు నాయుడు గారు అనే ఒక రక్షకుడు ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఆ రక్షకుడితో సపోర్ట్ తీసుకోండి, మీరు బాగుండండి, మీ పిల్లల జీవితాలు కూడా మంచిగా చూసుకోండి అని చెప్పి అయితే నేను సలహా ఇస్తున్నా. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.